హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే Ramya birthday full vlog అనమాట. ఈ ఫుల్ వ్లాగ్ అని ఎంత ఎక్సైటింగ్ ఎంత చెప్తున్నానంటే అసలు అనుకోని పరిస్థితులన్నీ మాకు ఆ రోజు ఎదురైనాయి. ఫస్ట్ అయితే ముందు రోజు జరిగిన షాపింగ్ దగ్గర నుంచి వద్దామండి. ఈ శారీ నేను సేమ్ మా శివ మ్యారేజ్కి కళానికేతన్లో చూసాను అనమాట. కాకపోతే బ్లౌజ్ పీస్ కూడా సేమ్ ఇంతే గ్రాండ్గా వచ్చింది, చాలా బాగుంది. ఆ వర్క్ కూడా కొంచెం చిన్న చిన్నవి అనమాట, ఇంత పెద్ద పెద్దగా కాదు డిజైన్, లోపల అవేదో అంటారు. వెళ్ళగానే నా కళ్ళని ఆ శారీ మీద పడిపోయినాయి. బట్ ఆ డిజైన్ చూసి డ్రాప్ అయిపోయాను అనమాట. బట్ ఆఫర్లో ఉంది. లాస్ట్ టైం నేను కళానికేతన్లో చూసిన శారీ అయితే టెన్ థౌజండ్ అది. ఇది వచ్చి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎంతో ఆఫర్లో టూ థౌజండ్ టూ హండ్రెడ్ వస్తుంది. తీసుకోలేదులేండి, బట్ ట్రైల్ అయితే వేసాము. మనకి కళ్ళ ఆగవు కదా. బ్లాక్ కలర్ చూసేసరికి ఇంకా బాగుంటుంది. బట్ బర్త్డేకి బ్లాక్ కలర్ వద్దులే తనకని చెప్పి తనకి రికమెండ్ చేయలేదు, మేము తీసుకోలేదు. నెక్స్ట్ శారీస్ కూడా చాలా బాగా చూపించారు. అంటే ఇవి మనకి కొంచెం గ్రాండ్గా ఉంటాయి, మనకి ఆఫర్లో వచ్చినాయి కాబట్టి ఈ టైప్లో తీసుకోవచ్చు అనమాట. బట్ ఆఫర్లో ఉండే శారీస్ ఖచ్చితంగా మనం చూసుకుని తీసుకోవాలి. చీకిపోయి ఉండడం, లేదా బ్లౌజ్ పీస్ చిన్నది రావడం, అంచు చిన్నది రావడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి శారీ హైట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఆఫర్లో ఉన్నది కదా అని మనం కంగారు పడి కింద మీద పడి తీసేసుకోకూడదు. ఒకసారి చీరంతా జాగ్రత్తగా తీసి చూసుకోవాలన్నమాట. ఫైనల్లీ ఒక షాపింగ్ అయితే అయిపోయింది. ఆ శారీ ఏంటనేది లాస్ట్లో చూడండి. అలాగే ఇంటికి రాగానే ఇంకా మన హోమ్ మేడ్ కేక్ అయితే రెడీ చేస్తాను. ఈ home made cake pineapple cake అనమాట. పైనాపిల్ కూల్ కేక్ అయితే చేశాను, చాలా బాగా వచ్చింది. నాకు చేయగా చేయగా చెయ్యి అయితే కొంచెం తిరుగుతుంది కాబట్టి డిజైన్ కూడా కొంచెం బాగా వస్తుంది. నేను అక్కడ రౌండ్ ఇవ్వడం మర్చిపోయినా, రౌండ్ ఇవ్వడం మర్చిపోవడం వల్ల జామ్ అనేది పైన కారిపోయింది. తర్వాత చూసుకున్నాను నేను. బట్ ఇంకెందుకులేండి, అయిపోయిన తర్వాత చూసినా వేస్ట్ కదా. అనుకోని పరిస్థితులు అయితే ఎదురయ్యాయని చెప్పాను. అవేంటంటే ఆ రోజు Ramya birthday రోజు వాళ్ళ ఫాదర్ అయితే రావాలి. వాళ్ళ ఫాదర్ వంట అయితే చాలా బాగా చేస్తారు. సో వాళ్ళిద్దరు పుట్టినరోజులో ఎప్పుడైనా వాళ్ళ డాడీ డ్యూటీ నుంచి ఖచ్చితంగా మధ్యాహ్నం ఆఫ్ తీసుకుని వచ్చి వంట అయితే చేస్తారు. బట్ అనుకోకుండా అంకుల్ అయితే రాకపోవడం వల్ల ఇంకా మాలో ఉన్న టాలెంట్ అంతా బయటికి తీసి ఒక ముప్పై మందికి వంట అయితే చేసాం మేము. అసలు అంత అన్ఎక్స్పెక్టెడ్గా ఎంత బాగా వచ్చాయో, మనం చూసి చూసి ఆచితూచి చేసినయే బాగా రావు నిజంగా. ఇలా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసినవి చాలా బాగా వస్తాయి. అండ్ చికెన్ కర్రీ వీడియో నేను డీటెయిల్గా తీసాను, ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను చూడండి. చూసి ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేస్తారు. అది త్రీ కేజీస్ చికెన్కి క్వాంటిటీ క్వాంటిటీ కూడా నేను చెప్తాను, ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే ఇక్కడ రైస్ వచ్చి ఒక ఫైవ్ టు సిక్స్ కేజెస్ ఉంటుంది. ఇంకా ఏమేం చేసాము, కస్టర్డ్ చేసాము, తర్వాత పాయసం చేసాము, చికెన్ కర్రీ, బగారా రైస్, ఇంకా పెరుగు చట్నీ, ఈ వెజిటేబుల్ కుర్మా.
ముప్పై మందికి అన్నాను కదా, ఫిఫ్టీన్ టు ట్వంటీ మెంబర్స్ ఇంట్లో వాళ్ళు ఉంటే ఒక టెన్ మెంబర్స్ బయట పంచాలని చెప్పి అనుకున్నామన్నమాట. వాళ్ళ మదర్ చెప్పారు పంచిపెట్టమని. సో అందుకని అందరికీ ఇంట్లోనే వండేసాము. సో ఆ చికెన్ కర్రీ మనం సరిపెట్టలేము కాబట్టి కొంచెం ఈ వెజ్ కర్రీ కూడా, సో అలా అయితే మనం మేనేజ్ చేసేయచ్చు. సో ఈజీగా ఇంట్లోనే మనం హ్యాపీగా చేసుకోవచ్చు. ఇంకా ఈ కస్టర్డ్లో అయితే ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ వేసి బాగా <clears throat> చాలా బాగా చిల్లుగా తాగితే ఇంకా బాగుంటుంది. ఇంక ఈ కర్రీ అయితే నాకు అస్సలు మర్చిపోలేకపోతున్నామండి. ప్రతి ఒక్కళ్ళు తిన్న ప్రతి ఒక్కళ్ళు కూడా అసలు ఎలా చేసింది ఎలా చేసింది అని అడుగుతానే ఉన్నారంట. సో రమ్య అయితే చాలా హ్యాపీ ఫీల్ అయిపోయింది, ఎవ్వరి బర్త్డేకి ఎంత టేస్ట్గా చేయలేదు, నా బర్త్డేకి చేసావని. అంతేలేండి, ఒక్కోసారి కాలం కలిసి వచ్చేస్తూ ఉంటుంది కదా. అలాగే ఇంకా మా హస్బెండ్ వచ్చేంత వరకు టెన్ థర్టీ టు లెవెన్ అయ్యి ఉంటుంది. నైట్ కేక్ కట్ చేద్దాం కాస్త పగలయింది, పగలు కాస్త మధ్యాహ్నం, మధ్యాహ్నం కాస్త మిడ్ నైట్ అయిపోయిందనమాట. ఎందుకంటే ఇంకా ఆయన ఎంత తొందరగా రావాలనుకున్నా అంత లేట్ అయిపోతుంది కాబట్టి మేమే కొంచెం చాలా ఓపిక్గా రెడీ అయిపోయి అందరం అలా కూర్చున్నాము. వచ్చారు, వచ్చి రాగానే ఫైనల్లీ కేక్ అయితే కట్ చేసాము. కేక్ కట్ చేసిన తర్వాత ఒక చిన్న ప్రజెంటేషన్ అయితే ఇచ్చాను. అది ఎలా ఉందో చూసి కింద కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మన వీడియోలు కొంతమంది చూస్తున్నారు కానీ కామెంట్ చేయడానికి ఆలోచిస్తున్నారు. మీరు కామెంట్ చేసేది ఏదైనా బ్యాడ్ కామెంట్ అయినా, ఎలాంటి నేను హర్ట్ అయ్యే కామెంట్ అయినా, మంచి కామెంట్ అయినా ఏదైనా కానీ నేను నవ్వుతానే తీసుకుంటాను. ఏదైనా మీరు పెట్టినా కానీ నేను తీసుకునే దాన్ని బట్టి నా రెస్పాన్స్ ఉంటుంది కాబట్టి నేను ఏం ఫీల్ అవను. కామెంట్ పెట్టాలనుకునే వాళ్ళు పెట్టండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఒకవేళ అందులో నేను ఏదైనా తప్పు ఉంటే తెలుసుకునే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో అందుకని కామెంట్ పెట్టమని చెప్తున్నాను. ఇంకా నెక్స్ట్ ఫైనలీ కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఒక మంచి ప్రజెంటేషన్ శారీ అయితే తీసుకున్నా. శారీ వచ్చి మన కేఎల్ఎం షాపింగ్ మాల్లో తీసుకున్నాం అనమాట. ఆషాఢం ఆఫర్స్ కదా, అసలు నిజంగా ఎంత బాగా పెట్టారోనండి, నాకైతే కళ్ళు చెదిరిపోయినాయి. శారీయే ఎందుకు తీసుకుంటున్నానంటే చిన్నపిల్ల ఏం కాదు కదా, స్కూల్కి వెళ్తుంది, టీచింగ్ చేస్తుంది. సో ఈ టీచింగ్ ఫీల్డ్ వాళ్ళకి శారీస్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటాయి. వాళ్ళకి ప్రతి అకేషన్ సెలబ్రేట్ చేసుకుంటారు కాబట్టి మనం ఇచ్చే శారీ కూడా కొంచెం డీసెంట్గా ఉండాలని చెప్పి కొత్తది అంటండి ఇది, జిమ్మిచ్చు శారీ అయితే పేరు అది, జిమ్మిచ్చు శారీ. నాకు చూడగానే చాలా బాగా నచ్చింది. సేమ్ ఈ కలర్ పర్పుల్ కలర్ ఉంది. సో మా హస్బెండ్ ఏ కలర్ అయితే సెలెక్ట్ చేయమ ఇస్తారో అదే ఇవ్వండి అని అంటే గ్రీన్ తీశారు. గ్రీన్ అయితే చాలా బాగుంది. నేను దానికి మ్యాచింగ్గా సీజెడ్ జ్యువెలరీ అయితే తీసుకున్నాను. మరి నాకేంటోనండి, తినకనే కాదు కానీ ఎవరికైనా కానీ రెండు మూడు ఇస్తే కానీ ఇచ్చినట్టు అనిపించదు. సో కేక్, జ్యువెలరీ, శారీ నేను అలా చేసుకున్నాను అనమాట.
తర్వాత ఇంకా శారీ బ్లౌజ్ వచ్చి చక్కగా ఇలాగా వర్క్ ఇచ్చారు. హ్యాండ్స్కి కూడా వర్క్ వచ్చింది. ఇది ఫ్రంటో బ్యాకో నాకు తెలీదు, మీకు తెలిస్తే చూసుకోండి. చాలా బాగా వచ్చిందనమాట. బ్లౌజ్ వర్క్ మనం కరెక్ట్గా చేయించుకుని స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా జ్యువెలరీ వచ్చి ఈ చిన్నవి తీసుకున్నాను. ఒక రెండు స్టెప్ బొట్ట వచ్చింది, కింద ఏమో ఆ పూస. నాకు ఇది ఫోర్ ఫిఫ్టీ పడింది, ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ కాదు ఫోర్ హండ్రెడ్. కానీ నేను పెద్దవే తీసుకుంటాను ఎప్పుడు కూడా. పెద్దవైతేనే కొంచెం అలా లావుగా ఉండే వాళ్ళకి జ్యువెలరీ అనేది కనిపిస్తుంది. నేను లాస్ట్ టైం పెద్దవి ఎందుకు పెట్టుకోవు అంటే నాకు ఇష్టం ఉండదు అంది. బట్ ఈరోజు బర్త్డే వీడియో మీరు సరిగ్గా చూసినట్టయితే పెద్ద పెద్ద చౌలీలు పెట్టుకుంది. సో నేను ఆల్రెడీ అప్పటికే తీసుకున్నాను కాబట్టి ఎక్స్చేంజ్ లేదు. ఇంకా శారీ శారీ విషయంలోకి వస్తే నాకు అస్సలు పిచ్చగా నచ్చేసిందండి. అసలు వేసుకుంటే ఎంత గ్రాండ్గా ఉందంటే లైట్ వెయిట్, అలాగని ఆ నెట్ కానీ ఆ పూసలు కానీ ఏమి గుచ్చుకోవట్లేదు, చాలా మెత్తగా ఉంది, చాలా బాగుంది. నేనే తీసుకుందాం అనుకున్నాను చెప్పకపోవడమే. కాకపోతే మనం ఇచ్చేది కూడా అంతే గ్రాండ్గా అంతే బాగుండాలని అనుకున్నాను కాబట్టి తనకే అది ప్రజెంటేషన్ ఇచ్చానమాట. ఈ శారీ వచ్చి two thousand eight hundred ninety nine rupees, ఆఫర్లో టూ థౌజండ్ పడింది. చాలా అంటే చాలా చాలా బాగుంది. కేఎల్ఎంలో అనమాట. సేమ్ ఇవే కలర్స్ ఇంకా ఉన్నాయి. పర్పుల్ ఉంది, లెమన్ ఎల్లో ఉంది, నాచు కలర్ ఉంటుంది కదా, లైట్ ప్యారెట్ గ్రీన్ ఉంది, మెరూన్ ఉంది. చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయండి శారీస్. ఒకసారి ఓపిక్గా ఎప్పుడైనా వెళ్ళి కొనుక్కుందామని చెప్పి నేనైతే వచ్చేసాను. ఇంకా కేక్, ఈ కేక్ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే కింద లింక్ ఇస్తాను, చూడండి. చూసి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మన వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియో మీ దగ్గరకు వస్తుంది.